వయసులో ఉన్నప్పుడు గొడవలు జరిగి ఉండొచ్చు కేసులు పెట్టుకుని ఉండొచ్చు అంత మాత్రం నా పిల్లలపై పోలీసులు ఎంత దారుణంగా ప్రవర్తిస్తారా అంటూ వైసీపీ అధినేత జగన్ ప్రశ్నించారు ఆరోపణలు చేసే వ్యక్తులు జడ్జిలుగా మారిపోతే ఎలా అంటూ నిలదీశారు రోడ్డుపై కొట్టి అధికారం పోలీసులకు ఎవరిచ్చారని ప్రశ్నించారు ఉన్నత చదువులు చదివిన పిల్లలను ఇలాగే వేధిస్తారా అంటూ ఘాటుగా ప్రశ్నించారు ఏపీలో కూటమి ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా కుప్పకూలిందని అన్నారు ఈ పిల్లలకు జరిగిన అన్యాయం ఏదైతే ఉందో నేను ఈ పిల్లల్ని వెనకేసుకొని రావడం లేదు పిల్లలు అన్నాక వీళ్ళు వయసులో ఉన్నప్పుడు ఏదేదో కేసులు పడిండొచ్చు గొడవలు జరిగిండొచ్చు కేసులు పడిండచ్చు కేసులు ఉండిండొచ్చు ఆ కేసుల్లో ఎవరిది న్యాయము ఎవరిది ధర్మము అని చెప్పి నాకు తెలియదు నేను దాన్ని వెనకేసుకొని రావడం లేదు కానీ ఒక పద్ధతి అనేది ఒకటి ఉంది అనేది మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా ఆరోపణలు చేసే వ్యక్తులే జడ్జిల కింద మారిపోకూడదు అని మాత్రం గట్టిగా చెప్తా ఉన్నాం ఆరోపణలు చేయడం మీద ఆరోపణలు మీరు చేసినప్పుడు జడ్జిలుగా ఉన్న కోర్టులు ఇరువైపులా వాదనలు విన్న తర్వాత ఎవరిది అన్యాయము ఎవరిది న్యాయము అని చెప్పి వాళ్ళు కోర్టుల్లో చే తీర్పులు ఇస్తారు ఆ తీర్పు ఇచ్చేదాకా కేసులున్న ప్రతి ఒక్కరూ ముద్దాయి అయిపోడు అన్నది మాత్రం ఖచ్చితంగా గట్టిగా చెప్తా ఉన్నా అలా కేసులు గతంలో ఉన్నాయి అని చెప్పి ఒక కారణం నడు రోడ్డు మీద మీద వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ పరువు పరువు ప్రతిష్టలు వాళ్ళందరినీ కూడా తీరిస్తూ తరువు పది కలుగుతూ నడి రోడ్డు మీద వాళ్ళని కొట్టే అధికారం పోలీసులకు ఎవరిచ్చారు అని మాత్రం గట్టిగా ప్రశ్నిస్తూ అడుగుతా ఉన్నా ఇప్పుడు ఈ పాప పెళ్లి కావలసిన పాప ఈ పాప ఇంజనీర్ ఇదే కుటుంబంలో ఉంది వీళ్ళ కుటుంబానికి సంబంధించిన పరువు ఎవరు తీసుకొని ఇస్తారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా అదే రకంగా వీళ్ళ కుటుంబాలతో ఆడుకోవడం ధర్మమే నాకు మాత్రం ఖచ్చితంగా అడుగుతా ఉన్నా రాకేష్ చెల్లెలు ఇంజనీర్ విక్టర్ జూనియర్ అడ్వకేటు విక్టర్ చెల్లెలు కూడా ఇంజనీర్ విక్టర్ వాళ్ళ నాన్న విక్టర్ వాళ్ళ నాన్న రాకేష్ వాళ్ళ విక్టర్ వాళ్ళ నాన్న ప్రజాశక్తి రిపోర్టర్ విక్టర్ వాళ్ళ నాన్న ప్రజాశక్తి అనే పేపర్ కు మాజీ రిపోర్టర్ అంటే ఒక మాజీ రిపోర్టర్ కొడుకు పరిస్థితి ఇది ఒక మాజీ రిపోర్టర్ పరి కొడుకు పరిస్థితి ఇది రాకేష్ అనే పిల్లోడు అసలు ఇక్కడ లేడు హైదరాబాద్ లో ఉద్యోగం చేసుకుంటా ఉన్నాడు జొమాటో అనే కంపెనీలో ఉద్యోగం చేసుకుంటా ఉన్నాడు ఆ పిల్లాడు ఇక్కడికి వచ్చినప్పుడు జరిగిన ఘటనలో ఆ పిల్లాడిని బ్రాండింగ్ చేసి ఆ పిల్లాడి కుటుంబానికి పరువును కూడా తీస్తా ఉన్నారు ధర్మమేనా అన్నది ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయమని కోరుతా ఫెటిలిటీ సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త డాక్టర్ జీ భువనేశ్వరి గత ఇరవై సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోని చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ ఫైవ్ గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన నెల్లూరులో పొగతోటనందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు మా ప్రత్యేకతలో చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి ఎక్కువ సార్లు అవుతున్న వారికి ఫెలోపియన్ ట్యూబ్ లో బ్లాకేజ్ ఉన్న వారికి అండము కణములు తక్కువగా ఉన్నవారికి ఐయుఐ ఐవీఎఫ్ ఐసిఎస్ఐ సరోగసి డోనర్ ఎగ్ పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ ఒకటి నుండి లక్షా యాభై వేలు విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ డెబ్బై ఐదు వేలకిచ్చారు చేయబడును జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సాయిబాబా గుడి దగ్గర గాంధీనగర్ పొగతోట నెల్లూరు